తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా బీసీ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. చింతపండు నవీన్ అనే వ్యక్తి ఏదైతే టీవీలలో ఒక వార్తలు చదువుకునే బతికే వ్యక్తికి రెండు వేల పదిహేనులో కాంగ్రెస్ పార్టీ ఒక గుర్తింపునిచ్చి నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి నిలబెట్టి తనకు రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీ తదనంతరం అనేక పర్యాయాలు తనకు వెన్నుదన్నుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన పట్టభద్రుల ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న అనే చింతపండు నవీన్ను ప్రశ్నించే హక్కు నాకుంది. ఎందుకంటే ఆయన నిలబడితే ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి, కాన్స్టిట్యున్సీ నుంచి ఆయనకు అత్యధిక ఓట్లు వేయించడం కొరకు కష్టపడి పనిచేసి ఏదైతే పట్టభద్రులను ఒప్పించి మెప్పించి ఈ చింతపండు నవీనును మేము నమ్మము, మోసకారి, దగాకోరు, పోలీసులను బెదిరిస్తాడు, రాజకీయ నాయకులను బెదిరిస్తాడు, వ్యాపారస్తులను బెదిరిస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, డబ్బులు వసూలిస్తాడని చెప్పి ప్రజలందరూ అన్నా కానీ మన కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నిలబడుతుండు, మన కండు వేసుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మనం కార్యకర్తలం కాబట్టి, నాయకులం కాబట్టి మనం అధిష్టానం మాట తీసేయకుండా గెలిపించాలని ముందుబడి అగ్నిశలు కష్టపడి ప్రజలను ఒప్పించి మెప్పించి చింతపండును గెలిపిస్తే ఇలా చింతపండు అసెంబ్లీ శాసన మండలికి పోయి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులను, కాంగ్రెస్ పార్టీని దూషిస్తుండు. చింతపండు నవీన్కు వ్యక్తిగత ఎజెండా ఉంది. ఆయన అంగిలాగు సిద్ధాంతం అంటాడు, నాకు డబ్బులు లేవంటాడు, నేను అడక్క తింటానంటాడు, నాకు సహాయం చేయి అంటాడు, రోజుకొకరిని తిడతాడు, రోజుకో వేషం ఎత్తాడు. అసలు బుడుబుక్కల వేషం వేసే ఈ చింతపండు నవీన్కు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ బీసీ ప్రజలు కానీ ఒకసారి ఆలోచించాలి. మన కోసం కొట్లాడినట్టు నటించుకుంటూ తన బాట రాజకీయ బాట వేసుకుంటూ ముందుకెళ్తుండు. అతని వల్ల బాగుపడ్డోడు ఎవడు లేడు. అతని వల్ల నష్టపోయిన వాళ్ళు, కష్టపడేటోళ్ళు కూడా ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఈయనే ఈ సమాజాన్ని ఉద్ధరించినట్టు, ఈయనే ఏదో చేసినట్టు ఒక వీడియో పెట్టి లైవ్గా మాట్లాడుకుంటూ ఎంత పెద్దోళ్ళకైనా డాగులు వేసుకుంటూ దాని వెనక తెర వెనక ఏమేమి చేస్తుండో ప్రభుత్వం కూడా త్వరలో దృష్టి పెడుతుంది. అకారణంగా కాంగ్రెస్ పార్టీని ప్రజలలో దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే భారతదేశ వ్యాప్తంగా భారత్ జోడో యాత్ర చేసి, భారత్ న్యాయయాత్ర చేసి ఈ దేశంలో కులగణన చేస్తాం, ఈ దేశంలో ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ అత్యధికంగా ఉన్నారు, అగ్రవర్ణాలు ఒక పది శాతం ఉన్న తొంభై శాతం ఈ ప్రజలకు న్యాయం జరుగుతలేదని ఏదైతే ఆ నాయకుడు అన్నాడో ఆ నాయకుని యొక్క మాట ప్రకారం తెలంగాణ ప్రజలు గెలిపిస్తే ఇలా రేవంత్ అన్న బట్టన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు రాహుల్ గాంధీ గారి మాట తూచ తప్పకుండా కులగణన చేస్తే ఆ కులగణన కూడా ఒక బూటగా అంటాడు, దాని పత్రాలు చింపెత్తాడు. మరి కులగణనలో పాల్గొని అని బీసీ ప్రజలను కానీ, ఎస్సీ ప్రజలను కానీ, ఎస్టీ ప్రజలను కానీ ఎంకరేజ్ చేసింది లేదు. ప్రతి ఒక్కరు కులగణనలో పాల్గొనండి, మీరు తప్పకుండా రాయండి, మీ కులాన్ని రాయండి, మీ ఆర్థిక పరిస్థితి రాయండి అని ప్రభుత్వం అనేక నెలలుగా ప్రజలకు అప్పీల్ చేస్తే ఒకవేళ టీఆర్ఎస్ వాళ్ళు మేము కులగణనే చేయమని ఒప్పుకోమంటారు, ఒకవేళ బీజేపీ వాళ్ళు దీనిలో పాల్గొననే అంటాం. ఈ చింతపండు నవీనన్న మరి ప్రజలను ఉత్తేజపరిచి దాంట్లో పాల్గొనిచ్చింది లేదు, అని చేసింది లేదు. బీసీలలో ముస్లింలు కూడా బీసీలని రాష్ట్రం మొత్తం తెలుసు. నాలుగు పర్సెంట్ కింద ముస్లింలను రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో బీసీలుగా గుర్తించింది దేశమంతా తెలుసు. ఇవాళ ప్రజల ముందు ప్రభుత్వం ప్రతి ఎజెండా పెట్టి శాసన మండలిలో శాసనసభలో పెడితే ఆయన వ్యక్తిగత ఎజెండాతోని ఆ పత్రాలను కాల్చిపారేస్తాడు. అసలు ఈయనకు కాళ్ళల్లో ఉందా తల మెదడు, ముఖాల్లో ఉందా తలలో ఉందా? ఈయన పర్సనల్ ఎజెండా అనేది ఒక రాజకీయ ఎజెండా. ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి కావాలనే ఒక వ్యక్తిగత ఎజెండా పెట్టుకునే వ్యక్తి వ్యక్తికి బీసీలకు ఏ విధమైన న్యాయం చేయగలడు ఈయనే? ఎలాంటి ఆస్తిపాస్తులు లేవనే వ్యక్తి ఇవాళ వందల కోట్లున్నాయని ప్రజలు అనుకుంటున్నారు. కానీ ఆయనను సూటిగా ప్రశ్నించేంత హక్కు, ధైర్యం మాకు నాకుంది. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది. రాజకీయ పెట్టిన భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఉంది. రాజకీయ పెట్టిన కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలి, కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను దూషించాలని దూషిస్తున్న చింతపండు నవీను అలియాస్ తీన్మార్ మల్లన్న మల్లయ్య గారు, మీరు ప్రజల చేతిలో భంగపాటు గురిగాక తప్పది. ఈయన మాటలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు నమ్మద్దు. ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నడైనా పేద బడుగు బలహీన వర్గాల బీసీలకు కూడా న్యాయం చేయడానికే ఉంది. ఇప్పుడు ప్రారంభం మాత్రమే ఉంది. ఇంకా భారతదేశ వ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం అనేక నిర్ణయాలు తీసుకురాబోతుండు. కాబట్టి ఇంకో నాలుగైదు సంవత్సరాల వరకైనా ఇది అఖండమైన దివ్యజ్యోతిలాగా వెలిగి బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయడానికి రాహుల్ గాంధీ గారు నుండి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది. చింతపండు నవీను ఆయన చిల్లర చిల్లర మాటలను ప్రజలు ఒకసారి గుర్తించాలని కోరుతున్నాం. అడిగే హక్కు, ప్రశ్నించే హక్కు, విమర్శించే హక్కు ఓటేయించిన వ్యక్తి, గెలిపించిన వ్యక్తిగా నాకు ఉందని నేను ఖబర్దార్ తీర్మానం కోరుతున్నాను.